హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో రుణమాఫీ కానటువంటి ఫార్మర్స్కి వాళ్ళ మంచి భారీ గుడ్ న్యూస్ చెప్పింది సర్కార్, తెలంగాణ ప్రభుత్వం. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటిది, మరి ఏ రైతులకు రుణమాఫీ కాలేదు, మరి ఎంతవరకు అసలు ఈ రుణమాఫీ ప్రాసెస్ వచ్చాయి, వీటికి సంబంధించి ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు అండ్ రైతులకు ఒక భరోసాను కల్పించారు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలో క్రాప్ లోన్స్ ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా వ్యవసాయ లోన్స్ పొందినటువంటి రైతులందరికీ లక్ష 2 లక్షల లోపు, 2 లక్షల లోపు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ మాఫీ చేశామని ప్రభుత్వం లెక్కలు చూపిస్తుంది. బట్ అక్కడ బ్యాంకులోకి వెళ్ళి అకౌంట్ చెక్ చేసి చూస్తే కనుక రేషన్ కార్డ్ బేస్ తీసుకున్నారు. రేషన్ కార్డ్ బేసిక్ ప్రకారం చూస్తే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీ గత 10 ఇయర్స్గా మనం చూస్తున్నాం తెలంగాణ వచ్చినప్పటి నుంచి విడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకి సెపరేట్గా రేషన్ కార్డ్ అయిపోయాయి, ల్యాండ్ కూడా డివైడ్ అయి ఉంటుంది. బట్ అంతా కమైండ్ గోల్ ఒకే దగ్గర ఉండడం వల్ల ఆ ఓల్డ్ రేషన్ కార్డును బేసిక్లో తీసుకోవడం ద్వారా అదొకటి మిస్గైడ్గా చాలామందికి. సో కుటుంబంలో ఇద్దరి పేరు మీద లోన్స్ ఉన్నప్పుడు ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలో అర్థం కాక దాన్ని అక్కడే హోల్డ్లో ఉంచేస్తారు. సో అలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళని కనీసం కుటుంబంలో ఒకరికైనా న్యాయం చేకూరుస్తాం. మొత్తానికి 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి హామీ ఇచ్చారు భట్టి విక్రమార్క. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా బ్యాంక్ అధికారులతో కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తూ, అంటే క్రాప్ లోన్స్ ఎవరైతే అర్హులు ఉన్నారో వచ్చినటువంటి వాళ్ళకి వచ్చినట్టుగా ప్రూవ్ చేయండి, అలాగే క్రాప్ లోన్ తిరిగి అడుగుతున్నటువంటి ఫార్మర్స్కి తప్పకుండా ఆర్థిక సహాయం చేయండి అని చెప్పేసి బ్యాంక్ అధికారులను కూడా విజ్ఞప్తి చేశారు. ఆ మేరకు బ్యాంక్ అధికారులు కూడా సన్నద్ధం అవుతున్నారు. ఈ ప్రాసెస్ మరి ఎంతవరకు వచ్చింది, మరి ఎంతమంది రైతులు ఎన్ని కోట్ల వరకు రూపాయలు ప్రభుత్వం చెల్లించింది ఇప్పటి వరకు నాలుగో విడతలో, ఆ డీటెయిల్స్ అని మీకు లిస్ట్లో పీడిఎఫ్ ఇచ్చాను, వన్స్ చెక్ చేసుకోండి. బై మిస్ట్ మీ లక్ బాగుంటే మీకు కూడా వన్స్ మీరు బ్యాంక్కి వెళ్ళి కాస్త అప్డేట్గా పాస్బుక్ అకౌంట్ చెక్ చేయించుకోవడం, కాస్త ఏపీజీవీ బ్యాంక్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్గా మారబోతుంది కాబట్టి దానికి అప్డేట్ అవుతూ చాలామందికి ఏటీఎం కార్డ్స్ కూడా వర్క్ చేయకపోవడం, కొందరికి అకౌంట్ వర్క్ చేయడం లేదని టెన్షన్ తీసుకుని చిన్న చిన్న డీసీసీబీ బ్యాంకులు, మనకి ఏపీజీవీ బ్యాంకుల్లో ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యను కూడా పరిష్కరించే దిశగా బ్యాంక్ అధికారులు కూడా దృష్టి సారిస్తున్నారు. ఈ ప్రక్రియ ఎంత వీలైతే అంత తొందరగా ముగించాలని ప్రభుత్వం చూస్తూ ఉంది, ఓకేనా? ఏ ఒక్క రైతులు కూడా ఇందులో టెన్షన్ పడకూడదని చెప్పేసి ప్రభుత్వం మాత్రం భరోసాను కల్పిస్తూ ఉంది. ఓకే, అందరికీ all the best. Thanks for watching. జై హింద్.